హల్లెలూయా. ఎలా ఉన్నారు? ఒక్క వచనం ధ్యానిద్దాం, ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, పగలు, సాయంత్రము, ఉదయము, మధ్యాహ్నము నీకు మొరపెట్టుకోవాలని నీ వాక్యము తెలియచేసినట్లు దినమునకు ముమ్మారు మోకరించిన దానియేలు వలె నీ సన్నిధిలో నిన్ను జ్ఞాపకం చేసుకున్నటకు, ప్రార్థించుటకు ఈ సమయం ఇచ్చినందుకు వందనములు. క్రీస్తునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథము చాలా చక్కటి చిన్న చిన్న సామెతలతో అనేక సత్యాలను, మన జీవితానికి అవసరమైన విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం కదండి. ఒక్క సామెత చదువుకుందాం. పదో అధ్యాయము సామెతల గ్రంథం పన్నెండో వచనం. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. మన హృదయంలో పగన్నా ఉండాలి, ప్రేమన్నా ఉండాలి. రెండు కలిసి ఉండవు కదా. మరి మీకెవరి మీదైనా కోపం ఉందా? కోపమును అలా వదిలేస్తే ద్వేషమవుద్ది. ద్వేషాన్ని మురగబెడితే పగ, కక్ష, చివరికి హత్యగా మారిపోద్ది. అందుకని మీకు విరోధంగా ఎవరైనా మాట్లాడినా, బాధ పెట్టినా, హాని చేసినా వారి మీద పగబట్టకుండా ప్రభు సన్నిధిలో క్షమాపణ కొరకు ధైర్యాన్ని ఇమ్మని. ఏంటి, క్షమించడానికి కూడా ధైర్యం కావాలా? అవును, మరి ఇతరులను క్షమించాలంటే మనకు ధైర్యం ఉండాలి, ప్రేమ ఉండాలి. కాబట్టి మీ విరోధుల్ని క్షమించండి, అప్పుడు మిమ్మల్ని నేను క్షమిస్తానన్న ప్రభు మాట గుర్తు చేసుకొని పగదాకా వెళ్లకుండా ఏ హాని ఎవరు చేసినా క్షమించేయండి. ఇప్పుడు ఎవరైనా గుర్తొస్తున్నారా? వెంటనే ఫోన్ చేసి సారీ, మీ మీద కోప్పడ్డాను, లేక మీ మీద కోపం పెట్టుకున్నాను అని వెంటనే క్షమాపణ అడిగేయండి. ఇది చేయాలంటే సిలువలో యేసు ప్రభు చూపించిన ప్రేమ కావాలి. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అన్న ఆ కలువరి ప్రేమతో మన హృదయం నింపబడిన రోజు పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. కాబట్టి మనం క్రీస్తు ప్రేమతో నింపబడి ఉంటే క్షమించగలుగుతాం, ఇతరుల తప్పులన్నిటినీ మర్చిపోతాం, క్రీస్తు రక్తం వాటిని కప్పివేస్తుంది. ఏంటండి, ఇదే విషయాన్ని పేతురు కూడా రాశాడు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, మీ దగ్గర బైబిల్ లేవేమో, పర్వాలేదు, నేను చెప్పే మాట వినండి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, అయితే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం సరిపోద్ది. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండండి. యేసుక్రీస్తు ప్రేమతో మనం ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. మన తండ్రిని, మన తల్లిని, మన స్పౌస్ అంటే భార్య కానీ భర్త కానీ, భార్య భర్తను కానీ భర్త భార్యను కానీ క్రీస్తు ప్రేమతో ప్రేమించినప్పుడే వారి దోషాలను మనం మర్చిపోగలుగుతాం, వాటిని క్షమించగలుగుతాం, వాటిని ఓర్చుకోగలుగుతాం. ఆ ప్రేమ లేని మూలానే ఇవాళ ఇంట్లో జగడాలు, వీధుల్లో గొడవలు, దేశంలో పోరాటాలు, ప్రపంచంలో హత్యలు జరుగుతున్నాయి. పగబట్టవద్దు. పగబట్టే పని సర్పం చేస్తుందట. సర్పం సాతాను గుర్తు. నీవు పగకు కోపానికి నీ హృదయంలో చోటిస్తే సాతాను నీ హృదయాన్ని కైవసం చేసుకుని నిన్ను నీ ద్వారా అనేకుల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ క్రీస్తు ప్రేమకు నీ హృదయంలో చోటిస్తే నీవు ఆనందిస్తావు క్షమించటంలో, నీవు క్షమించబడతావు నీ ప్రభు ద్వారా. ప్రేమ నిలయంగా నీ గృహాన్ని, నీ ఉన్న స్థలాన్ని మార్చుకోగలుగుతావు. దేవా, నాలో ఉన్న ఈ కోపము, ఈర్ష్య, పగ, కక్ష సాధించే మనసు తీసివేసి క్షమించే, సహించే, ఓర్చుకునే ఆ కలువరి ప్రేమను దయచేయి అని ప్రభుని అడుగుదామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ భయంకరమైన కక్షలతో, పోరాటాలతో, భేదాలతో, విభేదాలతో నిండిన ఈ లోకంలో ప్రేమ కలిగిన వారిగా క్రీస్తు వలె ప్రేమిస్తూ, సహిస్తూ, అనేకుల్ని క్షమిస్తూ, నీ ద్వారా క్షమించబడి నీ సాక్షులుగా జీవించినట్లు ఇది ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరి హృదయంలో ప్రతి కల్మషాన్ని, ప్రతి పగను, ద్వేషమును, ఈర్ష్యను నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో పారద్రోలుచున్నాము. ఆ కలువరి ప్రేమతో మా హృదయాలను నింపి నీకు సాక్షులుగా జీవించుటకు సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును మీకు తోడైయుండును గాక. ఆమేన్.